ఏ విధంగా అయితే మనం కన్విన్సింగ్గా ప్రతి మ్యాచ్ కూడా గెలుచుకుంటూ వచ్చామో, వాళ్ళు కనుక చూస్తే కనుక first match I think I still remember శ్రీలంకతో అనుకుంటా సెవెంటీ రన్స్కి అపోజిషన్ ఆల్అవుట్ అయ్యి వీళ్ళు ఐదు వికెట్లు కోల్పోయారు. తర్వాత నూట పది రన్స్ ఏదో టీంని ఆల్అవుట్ చేసి వీళ్ళు ఆల్మోస్ట్ ఓడిపోయేంత పరిస్థితికి వచ్చేసింది.
కరెక్ట్.
సో అసలు ఇన్ఫ్యాక్ట్ వీళ్ళు క్వాలిఫై అవుతారా లేదా అనే సిచ్యువేషన్ సూపర్ ఎయిట్కి వచ్చిన తర్వాత, కాకపోతే సూపర్ ఎయిట్కి వచ్చేదాకా ఒక గేమ్ ఆడారు. సూపర్ ఎయిట్ వచ్చిన తర్వాత they step up చేశారు వాళ్ళు కూడా. ఒక మ్యాచ్ క్వింటన్ డికాక్ పర్ఫామ్ చేశాడు, ఈవెన్ విత్ the ball వాళ్ళ బౌలర్స్ ఫాస్ట్ బౌలర్స్ అయితే they been phenomenal. Semifinals అంటే మాత్రం కంప్లీట్గా క్లీన్ వైట్ వాష్ చేసాడు అపోజిషన్ని. బట్ దాని సూపర్ ఎయిట్ నుంచి వాళ్ళు మంచి బెటర్గా పర్ఫామ్ చేసుకుంటూ వచ్చారు. వాళ్ళ పరంగా కూడా చూస్తే ఆలోచిస్తే కనుక top class top class finishers ఉన్నారు వాళ్ళ జట్టులో కూడా. మిల్లర్ కానీ, స్టబ్స్ కానీ, క్లాసన్ కానీ, మర్క్రమ్ కానీ, Quinton de Kock, Reeza Hendricks, bowlers ఏంటిది స్పిన్నర్స్ ఇద్దరు క్వాలిటీ స్పిన్నర్స్ ఉన్నారు.
ఓ ball ఏడు మంది స్ట్రాంగ్.
అందుకని టీం పరంగా చూస్తే కనుక వాళ్ళకి మనకి ఆల్మోస్ట్ ఈక్వల్గా ఉంది. మేబీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ కనుక చూస్తే డెఫినెట్గా వాళ్ళకన్నా కూడా మంది పై చేయి ఉన్నది. ఎందుకంటే ప్రతి విభాగంలో కూడా మనం స్ట్రాంగ్ ఉన్నాము. సో that's అందుకనే ఇది అంత తేలికైన విషయం కాదు. It's not going to be walk in the park అవ్వదు. It's going to be good contest.
Agreed agreed.
రెండు టాప్ క్లాస్ టీమ్స్ మధ్య ఈ పోరని చెప్పి.